వదిన గారు ఎక్కడున్నా మనం చెప్పండి.
మనం తిరుపతి వచ్చాం జయ.
ఉమ్,
డిసెంబర్లో డాలీ మ్యారేజ్ అయింది కదా, వియ్యాల వారి ఇంటికి వచ్చాం.
ఉమ్, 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 ఉమ్.
డాలీ వియ్యాల వారు మా చెల్లి,
మా వదిన.
మీ వదిన గారు, మీ వియ్యపురాలు.
ఆ, ఆ,
ఇవి మనం మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ వచ్చి మే నెలలోనే మనం పచ్చళ్ళు పెడతాం, పళ్ళు తెస్తాం కదా.
ఉమ్, అల్లుడు సార్ అంటారు.
ఇవి సారి సారిలాగా తెస్తాం కదా, పచ్చళ్ళు vadiyalu ఇవన్నీ తెస్తాం కదా.
ఉమ్,
ఇది banginapalli మామిడి పండు.
ఓ,
ఇవి తోట నుంచి కోయించుకొచ్చాం, పిడింగొయ్యి తోట నుంచి మనకి రాజమండ్రి దగ్గర.
ఉమ్, ఉమ్,
ఇది పండూరు మామిడి.
ఓ, బాగుంది.
తర్వాత ఇవి రసాలు, cheruku rasalu.
ఉమ్, ఉమ్,
తర్వాత మనం ఇది కంపల్సరీ కోనసీమ వాళ్ళు పెట్టాల్సిందే panasapandu.
ఆ, కడుపు చలవ అంటారు కదా.
కడుపు చలవ అనేసి panasapandu పెడతాం.
ఉమ్,
తర్వాత ఇవి మన ఫేమస్ ఆత్రేయపురం pootarekulu,
అవును, భగవాన్ pootarekulu. ఆ, ఉమ్, ఉమ్, ఓకే.
బెల్లంతో చేయించిన డ్రై ఫ్రూట్స్ pootarekulu. తర్వాత tapeswaram kaja, తర్వాత majjiga mirchulu, తర్వాత vadiyalu.
ఉమ్, ఉమ్,
తర్వాత వడియాల్లోనే నాలుగు రకాలు పెట్టాను.
ఆహా.
తర్వాత ఇది జంతికలు, సగ్గుబియ్యం vadiyalu, గుమ్మడి vadiyalu, జంతిక vadiyalu.
ఈ గుమ్మడి vadiyalu, జంతిక vadiyalu, ఇదేంటి?
తర్వాత కరాచీ వడి, కరాచీ నొక్కతోటి vadiyalu, majjiga mirchulu.
ఓ, ఉమ్, పచ్చళ్ళు
తర్వాత ఇంకేముంది, మన అసలైన కోనసీమ పచ్చళ్ళు, ఆవకాయ మాగాయ, అది కూడా పెట్టేద్దాం.
చూపిద్దాం రండి అవి కూడా. ఉమ్, సరే.
ఇది ఆవకాయ, మనం పల్లెటూరు వెళ్ళి పట్టించుకొచ్చాం కదా రేగులగుంట, అది
ఉమ్, ఇది మాగాయ. ఉమ్,
కండ పచ్చడి లాగానే తొక్కుతో చేస్తారు.
ఉమ్,
తొక్కు పచ్చడి.
తొక్కు.
ఉమ్, మాగాయ, ఆవకాయ.
నువ్వు అడుగు.
చెప్పండి, మీకు మా సార్ ఎలా కనిపించింది?
అయ్యో, ఇన్ని vadiyalu, ఇన్ని మామిడి పళ్ళు, ఊరగాయ ఎన్ని చూస్తా అంటే మాకు చాలా నోరూరుతా ఉంది. ఇప్పుడిప్పుడే తినాలని ఉంది.
అయితే పప్పులో వేసుకుని
మంచి సార తెచ్చారు, చాలా బాగుంది.
బాగుందా?
పప్పులో వేసుకుని తినేద్దాం. అయితే పప్పు రెడీయా?
రెడీ రెడీ, ఇప్పుడిప్పుడే తినేద్దాము.
ఓకే ఓకే. సో అయితే మీకు నచ్చాయన్నమాట.
చాలా బాగా నచ్చాయి.
ఓకే అండి.
సూపర్. కోనసీమ పిండి వంటలు.
కోనసీమ రాయలసీమ కాంబినేషన్
రైస్.
కాంబినేషనా?
బాగుందా?
మరి అలా కాంబినేషన్ కుదిరిపోయింది మరి.
కుదిరిపోయింది.